హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ బంధంలో మోసపోయాను అని మీ వ్యక్తి అంటున్నారు. చూడండి, మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Bottom of the deck వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ప్రపోజల్ చేయాలనుకుంటున్నారంటే తను 100% సఫర్ అవుతున్నాడు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం తనకైతే ఉందండి. చూద్దాం ఎనర్జీస్. రీయూనియన్ కావాలనుకుంటున్నారు అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళని వదిలేయాలనుకుంటున్నారు, కొత్త లైఫ్ కావాలనుకుంటున్నారు. కొత్త లైఫ్ ఉన్న వాళ్ళతో కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. తన లైఫ్లో ఎవరైతే లేరో వాళ్ళతోటి కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలి, స్టార్ట్ చేయాలి. తన జీవితం అనేది బాగుండాలని మీ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారండి. తను ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి బయలుదేరారు. అంటే ఉన్న పరిస్థితులు, అది పేరెంట్స్ అయినా, ఇతరత్ర పరిస్థితులు ఏవైనా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, వేరే లివింగ్లోకి వెళ్ళినా, మిమ్మల్ని కాదని వేరే మ్యారేజ్ చేసుకున్నా, తను ఎవరితోటైతే ఉన్నారో, లవ్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా కూడా మీ వ్యక్తికి మీకు బంధం అనేది దూరమై ఇద్దరి మధ్యలో చాలా సపరేషన్స్, బ్లాకేజెస్ వచ్చేసి, మిస్అండర్స్టాండింగ్స్ అవన్నీ ఇద్దరి మధ్యలో చాలా కాన్ఫ్లిక్ట్లు వచ్చేసి, మిస్గైడ్ చేసుకొని ఒకరికొకరు దూషించుకొని, తిట్టుకొని, లేదా అతను మీకు పెయిన్ ఇచ్చినా మీరు అతనికి పెయిన్ ఇచ్చినా దూరమై అయితే ఉండొచ్చు. రిలేషన్షిప్లో మీరు ఏమో మీ వ్యక్తికి మీ వ్యక్తి నుంచి మీరే పెయిన్ తీసుకున్నానని మీరు అనుకుంటారు. కొందరు ఎలా ఉంటారంటే మీరు పెయిన్ అనేది తన వల్ల మీరు 100% తీసుకొని ఉన్నా కూడా వాళ్ళు ఏం చెప్తారంటే మాకే పెయిన్ ఇచ్చారని చెప్తారండి. అలాంటి వ్యక్తులు కూడా ఉంటారు.
ఇప్పుడు ఆ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే ఆ సిచ్యువేషన్ నుంచి బయలుదేరి మీ లైఫ్లోకి రావాలి. అంటే తనకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తన కొంత లాస్ అనేది కావడం, మోసపోవడం, చీటింగ్ జరగడం ఇలాంటివి అయితే 100% అయితే జరిగినాయి. అంటే ప్రపోజల్ అనేది 100% పెట్టాలనుకుంటూ ఉన్నారు. మీరే తనకి సరి అయిన person, right person, correct person అయితే మీ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. మీరు లేని జీవితాన్ని కూడా ఇప్పుడు ఆ వ్యక్తి ఊహించుకోలేకపోతున్నారు. తన యొక్క నిజమైన సోల్ అనేది మీలోనే ఉంది. మీతోటి ఆ వ్యక్తి కలిసి ఉండాలి అని కూడా ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని వదిలేసే ఉద్దేశం మీ వ్యక్తికి అయితే ఉంది. మీరు తన కోసం ఎదురు, కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, ఇది వెయిటింగ్ కార్డ్ అండి. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు మిమ్మల్ని చీట్ చేసినా కూడా తనలాగా మీకు అవకాశాలు ఎన్ని ఉన్నా, ఎన్ని మీ మధ్యలో ఎన్ని వేరియేషన్స్ వచ్చినా మీరు మీలాగే ఉన్నారు కానీ తనలాగా తప్పుడు రూట్లో వెళ్ళలేదని, మీ వ్యక్తికి మీ పట్ల చాలా ప్రేమ అయితే ఉంది, జెన్యున్గా అయితే ఉన్నారు అని మీ వ్యక్తి మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీకి మీ కంపారిజన్ అనేది కూడా చెప్తూ ఉన్నారు. ఎంపరర్ అంటే ఏంటంటే తనకి కొంత పొగరు అనేది తగ్గించుకోవడానికి ఇష్టం అనేది లేదు. అంటే ఇంత జరిగినా, ఇంత మోసం అనేది పోయినా కూడా మనీ లాస్ అయ్యాయి, ఎమోషన్స్ లాసు, టైం వృధా, చాలా అవమానాలు, నిందల పాలు కూడా తను కావడం అనేది జరిగింది. అక్కడ అయితేనే మళ్ళీ మీ పట్ల పాజిటివిటీ అనేది కలుగుతుంది. అయినా కూడా తన లోపల ఉండే లీడర్షిప్ క్వాలిటీస్కి సొసైటీ తనని ఏమనుకుంటుందో తగ్గుతే అనే విధంగా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తగ్గడం తనకి ఇష్టం లేదని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అయితే మిస్ అవుతూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న ఆ బౌండరీస్ అన్నీ కూడా దాటుకొని రావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తనకి మీరు పెయిన్ అనేది విపరీతంగా ఇచ్చారు అనేలాగా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు తన లైఫ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత తను ఏంటంటే థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారు. అక్కడ కూడా పెయిన్ అనేది మేము ఎందుకు ఇచ్చాం పెయిన్, వాళ్ళు కదా అని అంటే ఇప్పుడు తను అలా ఫీల్ అవ్వట్లేదు. మీరు తనకే పెయిన్ ఇచ్చినట్టు, ఎట్లా అంటే మీరు కాదంటేనే తను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళినట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారండి మీ వ్యక్తి. అంటే మీరంటే ఇష్టమే, ప్రేమే, కానీ మీరు తనని హర్ట్ చేయడం వల్లనే తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నాను అని చెప్తూ ఉన్నారు. మీ వల్లే తనకి ఈరోజు థర్డ్ పార్టీ వల్ల పెయిన్ అనేది ఎదుర్కోవాల్సి వచ్చిందని కూడా మీ పర్సన్ చెప్తూ ఉన్నారు. ఆ వ్యక్తి ఇక్కడ ఎమోషన్స్ అనేటివి అంటే మీరు తనని బెగ్ చేసుకున్నారండి, మీరు జెన్యున్గానే ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్ ఈరోజు తనకు కూడా ఏర్పడింది అని అంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు మీ పర్సన్ దగ్గర ఎంత జెన్యునిటీగా ఉన్నారో మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారు, మీ దగ్గర లేరు. కానీ అసలు మిమ్మల్ని ఒక రకంగా చెప్పాలంటే పట్టించుకోలేదు, దేకనే దేకలేదు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే నా జీవితంలో ఇలాంటి డార్క్ సిచ్యువేషన్స్, డార్క్ రోజులు, చీకటి రోజులు నేను చూడాల్సి వస్తుందని నేను ఏ రోజు అనుకోలేదు. నా వ్యక్తికి ఇంత ద్రోహం చేశానని నా వ్యక్తి అయితే చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు.
మీకోసం కూడా మీ వ్యక్తి ఎదురు చూస్తూ ఉన్నారు. కింగ్ వచ్చింది, క్వీన్ వచ్చింది. ఒకరి కోసం ఒకరు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే చెప్పుకోలేని భావాలైతే మీరిద్దరు కూడా టెలిపతిక్ వేలో మీ యొక్క సోల్ అనేది ఇద్దరిది కూడా మాట్లాడుకుంటుంది. అంటే పై పైన అంటే ఇప్పుడు ఫేస్ టు ఫేస్ అయితేనేమో శత్రుత్వం, కానీ లోపల ప్రేమ అని అంటారు కదా. అంటే మీరు మీ వ్యక్తికి ద్రోహం చేయలేదు, తనే ఒక మీకు కొంత కర్మ అనేది చూపెట్టడం అనేది జరిగింది. ఆ కర్మ కూడా వాళ్ళు ఇవి ఏంటంటే ఈ రిలేషన్స్ బ్రేకప్ కావడం, మళ్ళీ ఫస్ట్లో ఉన్న వాళ్ళే వీళ్ళే ప్యాచప్ కావడం, ఇలాంటివి ఎందుకు జరుగుతాయంటే కర్మ వల్ల జరగడం. అంటే ఈ భూమి మీద ఏది కూడా శాశ్వతం కాదు, దాని టైం వచ్చినప్పుడు ప్రతిదీ వెళ్ళిపోవడమే. మనం ఏమనుకుంటామంటే ప్రతి ఒక్క రిలేషన్ని లైఫ్ టైం అని అనుకుంటాం, కానీ లైఫ్ టైం ఎవ్వరు ఎవ్వరికి తోడుగా ఉండరు. అది నిజం. ఎందుకంటే అది నిజం కాబట్టి దాన్ని ఎవ్వరు కూడా నమ్మరు. ఏంటంటే ఒక జీవి పుడతారు, వాళ్ళు పెరుగుతారు, మధ్యలో ఎంతోమంది వస్తారు పోతూ ఉంటారు. ఈ మ్యారేజ్ బంధం అనేది ఒకటి చెప్పి వాళ్ళతోటి పిల్లల్ని కనడం, వీళ్ళు మధ్యలో కొలాప్స్ కావడం, ఏదైనా డిస్టర్బెన్స్ బ్రేకప్లు అయితే మళ్ళీ ఇలాంటివి ఇవన్నీ చూడడం. వాళ్ళు ఏంటంటే జెన్యున్గా ప్రేమించిన వాళ్ళు ఎక్కువ సఫర్ అవుతారు. ఇది కర్మ. మళ్ళీ కలిసిపోవడాలు, మళ్ళీ ఇవన్నీ కూడా లైఫ్ సైకిల్. కానీ ఏంటంటే లైఫ్ టైం పర్మనెంట్ అని అనుకుంటారు. ఏ రిలేషన్ ఎవరు ఎవరికి పర్మనెంట్ కాదు. అది ఇప్పుడు ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు, నన్ను వాళ్ళు ప్రేమగా చూపెట్టి ఆకర్షించి నన్ను చీటింగ్ చేశారు, నాకు మనీ లాస్ చేశారు, ఎమోషనల్ లాస్ చేశారు, నేను మోసపోయాను, నేను ఒక పిచ్చివాడిలాగా మోసపోయాను, వాళ్ళ చుట్టూతలనే తిరిగాను అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పట్ల ఒక ఫ్యాషన్ అనేది ఉంది ఆ వ్యక్తికి. ఇప్పుడు కొన్ని వేళల డెసిషన్ అనేది కూడా తీసుకోలేకపోతున్నారు. ఒక జంక్షన్లో, ఒక క్రాస్ రోడ్లో ఉన్నారు. ఎటు వెళ్తే బాగుంటుంది, మీ వైపు వస్తే బాగుంటుందా, థర్డ్ పార్టీ వైపు అంటే మోసపోయారు, కానీ ఇంకా క్లారిటీ అనేది లేదు. అంటే ఇప్పుడు అక్కడే ఉన్నారు మీ వ్యక్తి, ఏం బయలుదేరి మీ లైఫ్లో తను ఇంకెక ఒంటరిగా ఏం లేరు, థర్డ్ పార్టీ దగ్గరే ఉన్నారు. తన మైండ్లో ఇలాంటి యుద్ధాలన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇలాంటి మైండ్ సెట్ తోటి ఉన్నారు. ఇంకా పూర్తి డెసిషన్ అనేది క్లారిఫై అంటే మనసులో అనుకోవడం వేరు, దాన్ని అమలు పరచడం వేరు. అంటే ఆమోదం అనేది వచ్చిన తర్వాత బిల్ అనేది పాస్ కావాలని అంటారు కదా, అలాగనమాట. ఆ సిచ్యువేషన్లో ఇప్పుడు మీ వ్యక్తి ఏంటంటే డెసిషన్ మట్టుకే తీసుకున్నారు, కానీ 100% వెనక్కి తిరిగే చూసుకుంటున్నారు. మిమ్మల్ని మీ వైపే చూస్తున్నారు, మీ వెనక జీవితమే కావాలనుకుంటున్నారు, పాస్ట్ పర్సనే కావాలనుకుంటున్నారు. మీరు ఎవరైనా కూడా చూసే వ్యూవర్స్ మీ వ్యక్తి మిమ్మల్ని కోరుకుంటున్నారు. థర్డ్ పార్టీ తోటి తను మోసపోయాను అనుకుంటున్నారు, వాళ్ళని చీట్ చేశారనుకుంటున్నారు, వాళ్ళ ఎమోషన్స్ తోటి ఆడుకుంటున్నారు అని అనుకుంటూ ఉన్నారు. మీకు చాలా పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగిందని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఆడుకున్నాను, మీకు కూడా అన్యాయం చేశానని కూడా ఆ వ్యక్తి కూడా అంటున్నారు. ప్రజెంట్ now సిచ్యువేషన్లో వ్యక్తి లైఫ్లో కొట్లాటలు గొడవలు అయితే జరుగుతున్నాయి. ప్రతిరోజు ఈ వ్యక్తికి దినదిన గండంగానే గడుస్తూ ఉందన్నమాట.
Each and every day pain అనేది అనుభవిస్తూ ఉన్నారు. తన లైఫ్ ఎటు వెళ్తుందో తనకి కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. అందువల్లనే మీ వ్యక్తి మీకు ప్రపోజల్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చే ఇంటెన్షన్స్ వారికి అయితే ఉన్నాయండి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు, అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. మేషసింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు. వారి యొక్క నేమ్లోని మొదటి లెటరు వచ్చేసి K letter, Z letter, M letter, O letter, D letter, Y letter, W letter, I letter, U letter ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్తానండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 3 అండి. 3, 8, 18, 23, 20, 11, 9, 15, 21, 26, 14, 24, 31, 29, 19 ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.